పాతమిర్చి యార్డులో ప్రెస్ క్లబ్ భవనాన్ని నిర్మించాలని జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందించిన టీఎస్జేఏ నాయకులు సూర్యాపేట జిల్లా కేంద్రంలో గల యార్డులో అన్ని సౌకర్యాలతో కూడిన పక్క జర్నలిస్టు భవనాన్ని నిర్మించాలని తెలంగాణ స్టేట్ జర్నలిస్ట్ అసోసియేషన్ నాయకులు శుక్రవారం సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవర్కు వినతి పత్రాన్ని అందించారు అనంతరం అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు కందుకూరి యాదగిరి మాట్లాడారు రాష్ట్ర వ్యాప్తంగా తమ అసోసియేషన్ ఆధ్వర్యంలో నేడు అన్ని జిల్లాల్లో కలెక్టర్లకు ఆర్డీఓలకు అంబేద్కర్ గాంధీ తెలంగాణ తల్లి విగ్రహాలకు వినతి పత్రం ఇచ్చే కార్యక్రమం చేపట్టామని తెలిపారు ముఖ్యంగా జర్నలిస్టులు ప్రెస్ క్లబ్ భవనాలు లేక చెట్ల కింద టీ స్టాలలో హోటలలో ప్రైవేట్ భవనాల కింద గడపాల్సిన దుస్థితి దాపరించిందని ఆవేదన వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ దూపాటి శ్యాంబాబు రాష్ట్ర కోశాధికారి కొరివి సతీష్ యాదవ్ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ దుర్గంబాలు మామిడి రవి తిరుపతి శ్రీనివాస్ లంకెపల్లి రమేష్ పడిశాల నాగయ్య తదితరులు పాల్గొన్నారు సమస్యలు పరిష్కరించాలని కూడా మేము కోరతా ఉన్నాం ఎక్కడైతే జర్నలిస్టులకు భవనాలు లేవో ప్రభుత్వ భవనాలు జర్నలిస్టు భవనాలు ప్రెస్ క్లబ్లు లేవో ఆ ప్రాంతంలో ప్రెస్ నిర్మించి మరి జర్నలిస్టుల ఆత్మగౌరవాన్ని కాపాడాలి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో తెలంగాణ మరి జర్నలిస్టుల పాత్ర ఎంతో కీలకమైందన్న సంగతి మీకు తెలుసు అయినా జర్నలిస్టులను ఏమాత్రం పట్టించుకోవట్లేదు కొంతమందిని మాత్రమే మీరు కొన్ని మరి స్రవంతులుగా కొనసాగుతున్నటువంటి మీడియా సంస్థలను మీరు గుప్పిట్లో పెట్టుకొని జర్నలిస్టులను పూర్తిగా మీరు విస్మరిస్తున్నారు అది సరైనటువంటి పద్ధతి కాదు ముఖ్యమంత్రి గారు ప్రెస్ అకాడమీ చైర్మన్ గారు మీరు ఖచ్చితంగా జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలి గతంలో చాలా మరి ఉద్యమాలు పోరాటాలు చేయడం జరిగింది ఈరోజు కూడా మేము రాష్ట్ర మా అసోసియేషన్ తరఫున మేము అన్ని నిరసన కార్యక్రమాలు చేపడతా ఉన్నాం ఈరోజు సురేపేట జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో మరి మేము కూడా అధికారులకు మా యూనియన్ తరఫున మేము వినతి పత్రాలు ఇవ్వటం జరుగుతూ ఉంది ఎక్కడైతే ప్రెస్ క్లబ్ లేవో ప్రెస్ క్లబ్లు నిర్మించాలి అదేవిధంగా మరి అక్రిడేషన్ కార్డులు హెల్త్ కార్డులు పోలీసు భరోసా కార్డులు పక్కా ఇంటి స్థలాలు లేదా పక్కా ఇండ్లు నిర్మించి ఇవ్వాలి ఇంకా పలు డిమాండ్లతో కూడినటువంటి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలి జర్నలిస్టులను విస్మరిస్తే అది సరైనటువంటి పద్ధతి కాదు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని యూనియన్లతోటి మేము అందరం కూడా మరి కలుపుకొని పోయి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతాం తెలంగాణ రాష్ట్రం సాధించడంలో ప్రధాన పాత్ర పోషించిన జర్నలిస్టు జర్నలిస్టులను మీరు విస్మరిస్తే అది సరైనటువంటి పద్ధతి కాదు అని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం ప్రభుత్వం ఇప్పటికైనా జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి కూడా మా అసోషియన్ తరఫున డిమాండ్ చేస్తా